Hi friends, welcome back to SravaniParagati. Thousand calories diet plan చూడండి. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ జీ jeera water one fifty M L తీసుకోండి. టెన్ వరకు ఏం తినకుండా మళ్ళీ టెన్ ఓ క్లాక్కి పోహా తీసుకోండి. తర్వాత గ్రీన్ టీ తీసుకోండి వితౌట్ షుగర్. నెక్స్ట్ లెవెన్ ఓ క్లాక్కి గుమ్మడికాయ ముక్కలు తీసుకోండి హండ్రెడ్ గ్రామ్స్. నెక్స్ట్ లంచ్కి వన్ థర్టీకి one fifty grams rice and dal పప్పు తీసుకోండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. తర్వాత ఎగ్ కర్రీ కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. లంచ్ అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి చెన్న, ఫ్రైడ్ చెన్న ఉంటుంది కదా, అవి తీసుకోండి ఒక టెన్ గ్రామ్స్. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ హండ్రెడ్ క్యాలరీస్ వీడియో వస్తుంది. ఇది one fifty grams paneer curry డిన్నర్లోకి. Seven ఓ clock కల్లా డిన్నర్ తినండి. Two rotis with night before bed thirty minutes అల్లం and mint leaves boil water తీసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రోజు నోటిఫికేషన్స్ వస్తాయి. రోజు థౌజండ్ క్యాలరీస్ డైట్ ప్లాన్ మీకు పోస్ట్ అవుతుందన్నమాట. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe and support. Thanks for watching.